పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక కాంగ్రెస్ నాయకులు అక్కసు వెళ్లగక్కుతున్నారని మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అసహనం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పార్టీ కార్యాలయం మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సామాజిక న్యాయాన్ని తొంగలో తొక్కి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ నిలబెట్టడం విడ్డూరంగా ఉందన్నారు. అధికారంలో ఉన్నప్పుడు తాను సింగరేణి కార్మికుల సంక్షేమాన్ని విస్మరించానని ప్రచారం చేయడం సరైంది కాదన్నారు. ఈ ప్రాంతం నుంచి అధికారం అనుభవించిన వెంకటస్వామి కుటుంబం కార్మికులకు ఏం చేశారో చెప్పాలని ఆయన సవాల్ విసిరారు. అధికారంలో ఉన్నా లేకున్నా తాను కార్మికుల పక్షపాతినని, ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటానని ఈశ్వర్ తెలిపారు. లోక్సభ ఎన్నికల ప్రచారానికి కేసీఆర్ను దూరం పెట్టాలనే కుట్ర జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం గోదావరిఖని చౌరస్తాలో జరిగే కార్నర్ మీటింగ్కి కేసీఆర్ ముఖ్య అతిథిగా పాల్గొంటారని, సకల జనులు హాజరై సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
కేసీఆర్ గారి యొక్క యాత్రకి, బస్సు యాత్రకి అనూహ్యమైనటువంటి స్పందన వస్తున్నదని ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్రంలో అధికారం ఉన్నారు, bjp party ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ యాత్రను భగ్నం చేయాలి, ఈ ప్రజా వెల్లువను అడ్డుకోవాలి, మళ్ళీ వీళ్ళను ఎక్కడో ఒకడ బ్రేక్ చేయాలనేటువంటి కుట్రపూరితమైన ఆలోచనతోటి ఎలక్షన్ కమిషన్కు కేసీఆర్ గారేదో అనకూడని మాటలు అన్నాడని మరి ఆ సాకులతో ఈరోజు ఒక 48 గంటల పాటు
ఆకలి చావులు, ఆత్మహత్యలను నివారించి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించి బంగారు తెలంగాణను నిర్మించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రేపు ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి మన పారిశ్రామిక ప్రాంతానికి వస్తున్న ఈ శుభ సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా కేసీఆర్ గారికి స్వాగతం తెలపడం కోసం కేసీఆర్ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరులని.